కాదా పో.
ఏందది?
ఏమో చేసి లేపా ఆక్స్ ఆనంద్.
ఉండు, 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 ఏయ్.
తెలియవై.
అట్లే.
ఏమనంద ఏమో చేసి.
అమ్మమ్మ నువ్వా? అమ్మమ్మ. నేను ఆయన పీప్ పడ్డటప్ప. రాలా డింబు.
యా పంది అది?
దమాస్.
దమ్మాస్ మాదిలే.
దమాస్ మొద్దు.
ఎగిరేవా పారు గాల్లో.
ఇటు రాపా నువ్వా పెద్ద మనిషి, రా, ఊరికే పక్కన నిలబడు.
హాయ్ హలో అను.
ఏ వద్దులే.
ఏ ఏ కాదు పారు, హాయ్ హలో అను.
ఎవరా మంచి ఆక్స్?
అయ్యి వైర్, కరెంట్ వైర్.
ఆక్స్ ఎవరు ఆయపా?
ఏ పిల్ల నీ ఫ్రెండ్ అని. హాయ్.
జోరా.
ఏం మీద పడతాడు నేటికి?
అంతే
అన్నా కాదా
ఎవరు ఆయపా?
మన అయిపోయి అన్న
వనాను వనాను
గోయిందా?
గోవిందరాజులు.
గోవిందప్ప.
వనాను అన్నా రా అన్నా
చట్నీ చేదేమో.
గోవిందప్ప.
గోవిందప్ప.
అన్నా రా అన్నా.
జాయప్ప.
ఎంపీటీసీ.
ఏ అట్లా కలుపుకూడదు తంతారు.
నువ్వు అట్లే లేపుకుని.
కాము కొత్తది ఒమిక్రాన్ అని ఒకటి వచ్చింది వైరస్. దానికి మందు లేదు, ఏం లేదు, పాడైపోయేది గ్యారంటీ.
ఇదే మందు మాకు ఇంకా.
మనకు వస్తే
పోతే పోతాము, ఉంటా ఉంటాము, ఇదే మందు నాకు ఇంకా.
ఏంది అదే మందు? ఇది ఏడుంది?
లేదా ఇంకా నన్ను నమ్మలేదే మందు.
ఇది ఏడ ఏంది నమ్ముతావు?
ఇమ్మాలో.
హిమాల. ఈ స్పెల్లింగ్ చెప్పు.
మాకు రాదు, నన్ను చదువుకోలేను, ఊకే వేసుకుంటాను అంతే.
కానీ ఏడ దొరుకుతున్నాయి నీకు అవి?
యాడో ఆన్లైన్లో చేసే వస్తాయి నాకే.
ఆన్లైన్లోనా? రైట్ రైట్, మంచిదయ్యా. ప్రసాదం గుండు ఒమిక్రాన్ కాదు, ఒమిక్రాన్ ఎట్లా అనుకుంటావు?
ఓ ప్యాకెట్ ఒకటి వస్తుంది.
అది మామూలు అప్పట్లో బేదలు కడుపు జ్వరం కాదు, వస్తుంది కరుచుకుని ఇస్తుంది.
ఉందే
ఇంకా మళ్ళీ ఏ యాడ కరుచుకునేది?
కలుసుకొని నిన్ను ఇడిచాను నన్ను. ఈడా.
ముక్కులోన, ముక్కులో కరుచుకుని ఇడుస్తుంది, గట్టి పట్టుకుని ఇడుస్తుంది.
అవునులే.
అవుట్.
అవుట్.
ఆగా అస్స చెప్పు ఏమన్నారు అంత గుండెకల్లో ఉండవు
అస్సాం. ఏం చెప్తావు వాళ్ళు?
కాదప్పా ఆనంద్, ఒమిక్రాన్ వస్తే ఏం చేస్తావు?
నమ్ములుతా.
నువ్వు నీతో
హిమాల అది నమ్మలేకి.
మందు ఇదే నాకు.
ఒమిక్రాన్ వస్తే ఏం చేస్తావు?
నమ్మలేసా.
నమ్మలేస్తావా?
ఈయన బారే.
వద్దులే, పండ్లు బాలేవు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
కాదు. ఓమా ఇప్పుడు నమ్మలేస్తానంటావు కదా, నోట్లో బొక్కులు ఉంటే బొక్కు లేకపోతే ఎట్లా చేస్తావు?
నన్ను తిన్నా ఇంకా బంద్ చేశాను. ఎలా గుడ్లన్నా లవంగాలన్నా తింటాను.
కాదు స్వామి, కరోనానే అది ఒమిక్రాన్ నమ్మలేస్తానన్నావు కదా, నోట్లో బొక్కులు ఉంటాయి కదా, నమ్మలి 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 డబ్బులతో కూర్చున్నట్లు పోయింటాయి కదా, మళ్ళీ బొక్కు లేకపోతే ఏం చేస్తావు అప్పుడు?
ఏం చేస్తాం,
ఏం చేసే వస్తావు? చచ్చిపోయేదా ఇంకా.
అట్లా చెప్పాలయా?
పైకి పోయేది ఇంక పై లోకాలకి.
ఎన్ని లోకాలు ఉంటాయి పైన?
ఏం దండిగా ఉంటాయి, తిరిగే దాంట్లో ఉంటుంది బండి.
ఎన్ని బండ్లు కానీ
మైలేజ్ ఇచ్చే బండ్లు అన్నీ వస్తాయి, అన్నీ తిరిగే దాంట్లో ఉంటాయి.
బండ్లు కానీ పోతాయి దాంట్లోకి? ఎట్లా అదే యా బండి అదే
అది పికప్ లేదు మేడం ఆ బండి అది. ఇంకా ఇది అది యాదో ఉందిలే.
సొనాలిక.
సోనాలిక.
ఇదే అదే.
అప్పి బండి ఇది.
అప్పినా అది బాగా చూడే.
అది మహేంద్ర ట్రాక్టర్.
ఆటోని ఆటోని మహేంద్ర చేసినావు కాదప్పా.
ఉండాలి.
నువ్వా బయలుదేర పనికి పోతుంటావు, మీ ఓనర్ చెప్పు, లీటరు శానిటైజర్ తీసుకురామను, చేతి దిక్కుంటాం ఇంకా.
శానిటైజర్ కాదులే, అది శానిటైజరు.
మరి
ఉండదు, ఆడే డబ్బా పెట్టినాము.
ఏం పేరు ఆ మనిషి పేరు?
తిన్నావరా?
ఏం పేరు?
మంజూరన్న.
మంజూర్ అన్న. చెప్పు ఆయనకి శానిటైజరు మాస్క్లు తీసుకురామను. వారానికి ఒకసారి నీ కరోనా చెక్ చేస్తామే. మళ్ళా భయపడద్దు నువ్వా.
కాదు ఆనంద్, సూది వేయించుకుంటివే?
వేపించాపు రెండు మాటలు.
ఎన్ని వాట్లు? రెండు మాటలు వేయించుకుంటివే?
అవునప్పు,
ఏమై మళ్ళీ
సర్టిఫికేట్ ఇది.
ఏం కాలే.
వెనకకి ఆడేసిరి
ఏడేసిరే
ఈ సైడ్ ఈడేసి
ఉత్తి సొల్లు మాటలు నువ్వు చెప్పేది.
ఆడేరమ్మా సుల్లు.
యాడప్పా, ఈడేసిరప్పా.
మళ్ళీ వెనక పక్క అంటావు.
కుడి చేతికి వేసారా? కుడి చేతికి వేసేది అదేలే, ఏం లే, ఈ చేతి తీసుకుని ఇటు పెట్టుకుంటు కదా మొన్న.
నాకు ఇదే.
అట్లే అందు
నువ్వా?
కాదు చెప్పకూడదు.
కాము. ఇప్పుడు సర్ది కట్టుకుపోతావు కదా, అలా ఎవరైనా దగ్గర అనుకో, ఇప్పుడు అన్నం తింటు అట్లా అది పంచిది మళ్ళా.
దోవ పోయి కూర్చుంటాను.
సర్లేపా, ఒమిక్రాన్ రాకూడదు, రాకోకున్నట్లు ఉండాలంటే ఏం చేయాలి చెప్పు.
మూతికి మాస్క్ కట్టుకోండి, ఏళ్ళు కడుక్కోండి.
ఎట్లా కడుక్కునే చేతులు?
శానిటైజర్ వేసుకోండి.
నీళ్ళు ఎట్లా పోసుకుంటావు రెండు చేతులతోనా?
శానిటైజర్ వేసుకోండి.
అవునప్ప, రెండు చేతులు ఇట్లా కడుగుతావు, నీళ్ళు ఎట్లా పోసుకుంటావు?
ఒక చేతితో పోసుకునేది దీనికి, మరి ఇంకో చేతి దీనికి పోసుకునేది, ఇట్లా కడుక్కునేది.
మళ్ళీ ఇప్పుడు ఎట్లా అంటే రెండు చేతులు ఇట్లే ఒకటేసారి కడుగుతా అంటే నీళ్ళు ఎవరు పోస్తారు నీకు?
ఇంకా?